ఎక్కడైతే మీరు బలహీనంగా ఉన్నామని భావించారో అక్కడ మా మీద దాడులు చేసి మమ్మల్ని భయపెట్టి చేయాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తూ మా మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదేమంటే కోడెల శివప్రసాద్ గారి మీద దాడి జరిగింది, ఆయన్ని వైసీపీ నాయకులు దాడి చేశారు. నేను మనవి చేస్తున్నా, కోడెల శివప్రసాద్ గారి మీద నేను కంటెస్ట్ చేస్తున్నాను, పోయినసారి కూడా నేను కంటెస్ట్ చేశాను. కోడెల శివప్రసాద్ గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎప్పుడూ దాడి చేయలేదు, చేయబోరు, అది మా నైజం కాదు. కాకపోతే కోడెల శివప్రసాద్ గారు అనేటువంటి వ్యక్తి ఒక క్రిమినల్ నేచర్ కలిగినటువంటి వ్యక్తి. మీరు ఒకసారి హిస్టరీకి వెళ్ళండి, నేను కొత్తగా సృష్టించింది కాదు. ఆయన బూత్ క్యాప్చరింగ్ చేస్తాడు, బూతుల్లోకి వెళ్ళి దౌర్జన్యం చేస్తాడు. ఇవాళ కొత్తగా నేను చెప్పే కదా హిస్టరీ ఒకసారి చూడండి, ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయో. ఆ కేసులన్నీ ఆఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కేసులన్నీ మళ్ళా ఒక ఆర్డర్తో తీసేశారు. కానీ బూత్ క్యాప్చరింగ్ కేసులు కానివ్వండి, బూతులో దౌర్జన్యం చేసిన కేసులు కానివ్వండి, అనేకమైన ఉన్నాయి. ఒక ఇనిమెట్లనే గ్రామం, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెట్టని కోటగా ఉండేటువంటి గ్రామం. ఆ గ్రామంలోకి వెళ్ళి, నాకు తెలియకడుగుతానండి, గ్రామంలోకి వెళ్ళావు, బూతులోకి వెళ్ళావు, తప్పు లేదు. ప్రతి కంటెస్టెడ్ క్యాండిడేట్ పోలింగ్ స్టేషన్లోకి వెళ్ళవచ్చు, వివరాలు తెలుసుకోవచ్చు. వెళ్ళి కూర్చున్నావు, కూర్చోవచ్చు, తప్పులేదు. తలుపులు ఎందుకు వేసావండి? అదేమన్నా బాత్రూమా, నీ బెడ్రూమా తలుపు వేయటానికి? తలుపేసి ఏం చేయబోతున్నావు? ప్రజలు ఏమనుకుంటారు? ఓటర్లు క్యూలో నిలబడినటువంటి ఓటర్లు ఏమనుకుంటారు? నువ్వు వెళ్ళి తలుపులు వేసుకుంటే నీ హిస్టరీ చూసి నువ్వు అక్కడ రిగ్గింగ్ చేయబోతున్నావు, ఈవీఎంలు ఏదో చేయబోతున్నావు అనే ఆందోళనతో ప్రజలు రెచ్చిపోయారు. That is the true. దానికి ఏదో ఆయన మీద దాడి జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే కోడెల శివప్రసాద్ గారు ఆ బూత్లోకి వెళ్ళి ఆ బూత్లో ప్రజాస్వామ్య పద్ధతుల్లో కాకుండా దౌర్జన్యంగా వ్యవహరించాడు కాబట్టే ఆ ఇనిమెట్ల గ్రామంలో ప్రజల నుంచి రియాక్షన్ వచ్చింది. దీన్ని చిలవలు పలవలు చేసి ఏదేదో మాట్లాడుతున్నారు. దీనికి కారణం కోడెల శివప్రసాద్ గారు, వారి విధానం తప్పు. తర్వాత పోలీసులు వెళ్ళి వారిని బయటకు తీసుకురావాల్సి వచ్చింది. ఎందుకంటే పోలీసులు వెళ్ళి బయటకు తీసుకురావాలి, తలుపులు ఎందుకు వేసుకోవాలండి? ఒక పోలింగ్ స్టేషన్కి వెళ్ళి తలుపులు వేసుకొని ఈవీఎంలు ఉండగా, స్టాఫ్ ఉండగా తీసుకువెళ్ళి అది అక్కడ రీపోలింగ్ చేయించాలని. అది వైఎస్ఆర్సీపీకి బలమైనటువంటి గ్రామం, వైఎస్ఆర్సీపీకి అక్కడ మెజార్టీ వస్తుంది. ఆ మెజార్టీని తగ్గించడం కోసం వీళ్ళు గందరగోళం చేసి దాన్ని ఏదో రీపోలింగ్ చేయించాలనో మరొకటో మరొకటో కుట్రపూరితంగా వ్యవహరించారు కాబట్టి ప్రజలు తిరగబడ్డారు. మేమే దానిలో మేము పార్ట్ అండ్ పార్సల్ కానే కాదు, నాకు అసలు సంఘటనే తెలియదు, నేనేదో చేయించానని ఆయన మాట్లాడుతున్నారు. ఇది ధర్మం కాదని మనవి చేస్తున్నాను. ప్రజాస్వామ్యం మీద పూర్తి విశ్వాసం కలిగినటువంటి వారి మేము తప్ప బూత్ క్యాప్చరింగు, అదేవిధంగా దొంగ ఓట్లు, రిగ్గింగ్లు చేసేటటువంటి సాంప్రదాయం కానీ అలాంటి పద్ధతి కానీ మాకు లేదని మనవి చేస్తున్నాను. మీరు చేసి ప్రతి పనిని కూడా దౌర్జన్యాన్ని మీరు చేసి, అన్యాయం మీరు చేసి, అక్రమం మీరు చేసి మా మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదని మనవి చేస్తున్నాను. రేపు 23వ తారీఖున ఇప్పటికే పోలింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. సజావుగా జరిగిందంటే సజావుగా జరగలేదు, జరగనివ్వలేదు. తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎగబడ్డారు, కొట్టారు. కొన్ని చోట్ల మా కార్యకర్తలను బయటికి ఈడ్చుకొచ్చారు. అయినా మాకు ఒక ధైర్యం ఉంది, ఓటర్లు మా పక్షాన ఉన్నారని. మేము ఎక్కడ ఘర్షణ పడుకోకుండా సాధ్యమైనంత వరకు తప్పుకొని ఏదో ఒక విధంగా పోలింగ్ సక్రమంగా జరగాలనేటువంటి పద్ధతుల్లో మేము ప్రవర్తన చేశాం. కానీ తెలుగుదేశం కానీ వారి నాయకులు కానీ పోలింగ్ను డిస్టర్బ్ చేయాలనే కార్యక్రమం చేశారు చాలా చోట్ల. కానీ అది సఫలం కాలేదు. ఇవాళ ఏదో మాట్లాడుతున్నారు, ఇది సరైనటువంటి విధానం కాదని కూడా నేను మనవి చేస్తున్నాను. ఈవీఎంలు మొరాయించాయని, దానిలో పెద్ద గందరగోళం జరిగిందని ఏమిటో నాకు అర్థం కాలేదు. అంటే పిచ్చి పిచ్చి మాటలన్నీ సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే మాట్లాడటం చాలా దురదృష్టకరం. చంద్రబాబు నాయుడు గారు వచ్చి గంటల తరబడి ఉపన్యాసం చెప్తున్నాడు. ఏం ఉపన్యాసం చెబుతున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో కనీసం ఎదురుగా ఉన్న విలేకరులకు కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎన్ని వస్తాయండి మీకు సీట్లు అంటే దానికి చెప్పడు, ఎలా గెలుస్తారండి మీరంటే దానికి చెప్పడు. పసుపు కుంకుమ వల్ల మాకు మహిళలు తండోపతండాలుగా వచ్చి ఓట్లు వేశారు అంటారు. పసుపు కుంకుమ, నీ పసుపు కుంకుమ నమ్మేవాళ్ళు ఎవరు లేరు. ఎన్నికలకు ముందు పసుపు కుంకుమ అంటావు, ఎన్నికల తర్వాత కంట్లో కారం కొడతావు అనే విషయం ప్రజలందరికీ తెలుసు, ముఖ్యంగా మహిళలకు తెలుసు అని మనం చేస్తున్నా. కాబట్టి ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి పాలన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఓడించడానికి ప్రజలు సిద్ధమై ఓట్లు వేశారు. అందువలనే పోలింగ్ శాతం పెరిగింది. అంతేకాదు, రాత్రి 8, 9, 10, 11 దాకా కూడా పోలింగ్ చేశారు, క్యూలో నిలబడ్డారు, శ్రమించి నిలబడ్డారు. కారణం ఏమిటంటే ఒక రాక్షసుణ్ణి వధించాలని, ఒక దుష్ట పరిపాలన అంతం చేయాలని ప్రజలు కోరుకున్నారు. అందువల్ల అగ్రెసివ్గా ఓటింగ్ చేశారని మేము భావిస్తున్నాం. అవునో కాదో రేపు 23వ తారీఖున చాలా స్పష్టంగా అర్థమవుతుంది. లేదా ఈ లోపల ఏమైనా మంచి మంచి సర్వేలు వస్తే కూడా వాటి ద్వారా కూడా అర్థమవుతుంది. టోటల్గా ysrcp గవర్నమెంట్ ఫామ్ చేయబోతుందని మేము విశ్వసిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు YSR Congress party government form చేయబోతుందని ఆయనకు కూడా తెలిసే ఈ కంగారు పడి ఓటమికి కారణాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. ఈవీఎంల మీదో, ఐపీఎస్ ఆఫీసర్ల మీదో, లేదా ఐఏఎస్ ఆఫీసర్ల మీదో, లేదా ప్రభుత్వ ఎలక్షన్ యంత్రాంగం మీదో ఈ ఓటమిని రుద్ది తప్పుకోవాలనే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. వారికి ఇది సహజమైన లక్షణమే, ఇవాళ కొత్త కాదు. ఇంతకు ముందు కూడా అదే జరిగింది. ఈవీఎంల మీద నాకు తెలియకూడదు, ఈవీఎంలు నిన్న వచ్చినాయి, ఇవాళ మొన్న వచ్చినాయా? ఇంతకుముందు 2 ఎలక్షన్లో కూడా ఈవీఎంలు చేయలేదా? ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీరు గెలిచినప్పుడు ఈవీఎంలతో గెలవలేదా, లేకపోతే మరో మామూలుతో గెలిచారా? మొన్న గెలిచినప్పుడు పవన్ కళ్యాణ్ని అలాగే మన మోడీ గారిని కలిసి మీరు అందరూ కలిశారు కదా, కలిసి గెలిచినప్పుడు ఈవీఎంలు ఉపయోగించారా, పేపర్లు ఉపయోగించారా చెప్పండి? మీరు గెలిస్తేనేమో ఈవీఎంలు బాగా పనిచేసినట్ట, మీరు ఓడిపోతేనేమో ఈవీఎంలు బాగా పనిచేయనట్ట? ఏమిటి అన్యాయం నాకు అర్థం కాదు. ఇది డెమోక్రటిక్ కంట్రీ, డెవలపింగ్ కంట్రీ, ప్రపంచమంతా కూడా టెక్నాలజీ పెరుగుతున్నటువంటి ఈ దశలో ఈవీఎంల గురించి మీరు మాట్లాడేటువంటి ధోరణి చూస్తుంటే మీకు మతి భ్రమించిందనేటువంటి భావన కలిగేటటువంటి అవకాశం కనిపిస్తా ఉన్నది. నేను ఇంకొకటి కూడా మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు ఆయన రాజకీయాల్లో మనం చూస్తాం చాలా అరుదైన సంఘటన వాళ్ళు జరగబోతాం. అదేమిటంటే ఎవ్వరు మిత్రులు లేరు, ఆయన ఒక్కడు సింగిల్గా వెళ్తున్నాడు. ఎప్పుడు వెళ్ళినా ఎవరో ఒకరిని మిత్రుని పెట్టుకు వెళ్ళేవారు. సిపిఐఓ, సిపిఎంఓ, భారతీయ జనతా పార్టీనో, లేకపోతే టీఆర్ఎస్ఓ, లేకపోతే కాంగ్రెస్ పార్టీనో, అందరినీ ఎప్పుడోసారి మిత్రులుగా పెట్టుకుని వెళ్ళేటటువంటి లక్షణం చంద్రబాబు నాయుడు గారికి ఉన్నది. కానీ ఇవాళ జరిగినటువంటి ఎన్నికల్లో, నిన్న జరిగిన పోలింగ్లో, నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎవరితోనూ మిత్రత్వం లేకోకుండా సింగిల్గా చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్నారు. సింగిల్గా పోటీ చేస్తే చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి రాజకీయంగా ఎలా ఉంటుందో 23వ తారీఖున మీరు చూడబోతున్నారు, ప్రజలు చూడబోతున్నారు, విశ్లేషకులు చూడబోతున్నారు, ప్రపంచం చూడబోతున్నది. చంద్రబాబు నాయుడు నిజమైన శక్తి రేపు 23వ తారీఖున బట్టబయలు కాబోతున్నది. అది చూసి, అది తెలిసి, అది ఊహించి చంద్రబాబు నాయుడు గారు బెంబేలు పడి ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆ మాటలకు అర్థం లేని మాటలు, వ్యర్థమైన మాటలు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. చూపించే ఛానల్స్ ఉన్నాయి, ఎందుకంటే ఇంకా ప్రభుత్వ ప్యాకేజీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు చూపిస్తూ ఉన్నారు, వాడు మొహమాటపడి. కాబట్టి చూడమని నాకేం అభ్యంతరం లేదు. కానీ ఆయన మాట్లాడే మాటలు చాలా బేలంగా, అప్రజాస్వామికంగా ఉన్నాయని మాత్రం చెప్పదలుచుకున్నా. ఇంకా
సార్, ఈమెట్ల గ్రామం అసలు టీడీపీదే, అక్కడ రిగ్గింగ్ జరుగుతుందని నేను వెళ్ళాను కాబట్టి నా మీద కావాలని చేశారనేది కోడెల గారి ఆరోపణ.
కోడెల గారి ఆరోపణలు చాలా ఉన్నాయండి. ఇనిమెట్ల గ్రామం టీడీపీది కాదు, టీడీపీకి ఓట్లు ఉన్నాయి. ఇనిమెట్ల గ్రామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోయినసారి కూడా మెజారిటీ వచ్చినటువంటి గ్రామం. ఈసారి అత్యధికమైన మెజారిటీ వచ్చే గ్రామంగా ప్రజలందరికీ తెలుసు. ఎస్, నేను అంటాను కోడెల శివప్రసాద్ గారు అక్కడ ఏదో జరుగుతుందనేటువంటి అనుమానం ఉంటే తప్పు లేదు, వెళ్ళమనండి, తప్పు లేదు. వెళ్ళి తలుపులు వేసుకోవాల్సిన అవసరం ఏంటి? What is this? ఎవరున్నారండి అక్కడ? మేము ఎవరు ఉన్నావా? తలుపులు వేసుకుని 2 గంటల సేపు అక్కడ ఉండాల్సిన అవసరం ఏంటండి? ఈ లోపల జనం అనుమానపడ్డారు, నిజంగా చెప్తున్నాను, అనుమానపడ్డారు. అనుమానం ఎందుకు పడ్డారు? ఆయన వచ్చి అక్కడ రిగ్గింగ్ చేయబోతున్నాడు, బూత్ క్యాప్చర్ చేయబోతున్నాడు, ఈవీఎంల్ని ఏదో చెడగొట్టబోతున్నాడు. ఎందుకు అనుకున్నారు? నేనైతే అనుకోను, నాకు ఆ స్వభావం లేదు. నేను కూడా ఇప్పుడు 4-5 ఎలక్షన్లో పోటీ చేశాను. కానీ కోడెల శివప్రసాద్ గారు 9 ఎలక్షన్లో పోటీ చేశారు. ప్రతిసారి కూడా క్రిమినల్ యాక్టివిటీతోనే ఆయన రాజకీయాలు చేశాడు. ఇది వాస్తవం. చరిత్ర తీయమని అడుగుతా ఉన్నా. ఆయన ఇంట్లో బాంబులు పేలాయి, ఆయన బూత్ క్యాప్చరింగ్ చేశాడు, ఆయన బూతుల మీద దౌర్జన్యం చేశాడు. ఇవన్నీ కేసులు రికార్డు అని నేను కాదు చెప్పేది, నేను ఇవాళ సృష్టించినవి కాదు. అందువల్ల కోడెల శివప్రసాద్ గారు ఒక బూత్లోకి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు అంటే అక్కడ ఖచ్చితంగా ఏదో క్రిమినల్ యాక్టివిటీ జరుగుతుందని ప్రజలు భయభ్రాంతులైపోయారు. భయభ్రాంతులు అయిపోయి చుట్టుముట్టారు. వెళ్ళిపోవచ్చు కదా, వచ్చి చూసి వెళ్ళిపోవచ్చు, లేదా ఈసీకి రిపోర్ట్ చేయొచ్చు. ఆయన కూర్చుని ఏమన్నా మొత్తం యంత్రాంగాన్ని చేతిలోకి తీసుకోవడానికి ఆయన ప్రభుత్వ అధికారా? నాకు అర్థం కాలేదు.
Is an after candidate there, అంతే. నా మీద పోటీ చేస్తున్న క్యాండిడేట్ మాత్రమే ఆ రోజుకి ఆయన. అంతకుముందు స్పీకర్ కావచ్చు, ముఖ్యమంత్రి సన్నిహితం కావచ్చు, అది వేరే విషయం. ఆయన ఉన్న క్రిమినల్ నేచర్ ప్రకారం ఇనిమెట్ల ప్రజలు తమ ఓటు హక్కుని వినియోగించుకునే అవకాశం లేకోకుండా కోడెల శివప్రసాద్ గారు వచ్చి మొత్తం ఓట్లన్నీ వేస్తున్నాడనేటువంటి ఒక భయాందోళన చెంది ఈ కార్యక్రమానికి వారు శ్రీకారం చుట్టారు తప్ప దీనిలో తప్పంతా కోడెల శివప్రసాద్ గారు తప్ప మరొకరిది కాదని నేను మనవి చేస్తున్నాను.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా సజావుగా జరగలేదు, జరగనీయలేదు అన్నారు. ఈవీఎంలు మొరాయించారన్నారు. అయినా కానీ ఓన్లీ టీడీపీ వాళ్ళే ఫిర్యాదు చేశారు, వైసీపీ వాళ్ళు ఎందుకు ఫిర్యాదు చేయలేదు?
మేము చేసామే, ఎవరు చెప్పారు అంటే చంద్రబాబు మేము ఫిర్యాదులు చేసామంటే ఏంటి?
చంద్రబాబు నాయుడు అంటే వాళ్ళు ఎలా
ఫిర్యాదులు చేయటం అంటే వెళ్ళి కమిషన్ బెదిరించడం లేదా సిఎస్ దుర్భాషలాడటం కాదు. మేము కూడా చాలా రిపోర్ట్స్ పంపించాం. ఎవరి మీద మేము కంప్లైంట్ చేసాం? మేము కంప్లైంట్ చేసి ఈసీ మీద కంప్లైంట్ చేయలేదు. నా ప్రత్యర్థి ఇలా చేస్తున్నాడు, ముఖ్యమంత్రి ఇలా చేస్తున్నాడు అని అనేక సందర్భాల్లో మేము కంప్లైంట్ చేశాం. వాళ్ళు కంప్లైంట్ స్వీకరించే అధికారులే తప్ప వారి మీదే కంప్లైంట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఎవరి మీద? ఈసీ మీదే కంప్లైంట్ చేస్తాడు, ఈసీనే దూషిస్తాడు. ఏమి నాకు అర్థం కాలేదు. ఈయన తప్ప ప్రపంచంలో అందరూ సన్నాసులు, ఈయనే గొప్పోడా? నాకు అర్థం కాలేదు. ఈసీ అనేది ఎలక్షన్ కమిషన్ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్. ఆ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ నువ్వు వెళ్ళి బెదిరిస్తే బెదిరిపోవాలా? నేనేమి ఎలక్షన్ కమిషన్ సపోర్ట్ చేయడం లేదు. ఒక ఇండిపెండెంట్ ఏజెన్సీ అది, గవర్నమెంట్ ఏజెన్సీ, ఇండిపెండెంట్ ఏజెన్సీ. ఎలక్షన్స్లో జరిగేది ఎప్పుడు జరుగుతుంది? వారి ఇష్టం. ఇంతకుముందు తప్పించలేదా డ్యూటీస్ నుంచి చాలామంది? వాళ్ళు కొత్తగా తప్పిస్తున్నారా రాష్ట్రంలో, దేశంలో? సాటిస్ఫాక్షన్గా పనిచేయకపోతే వాళ్ళు తప్పిస్తారు. నేను కంప్లైంట్ చేస్తాను, తప్పిస్తారు. వన్ సైడ్గా ఉంటే తప్పిస్తారు. తప్పిస్తే మొత్తం ప్రజాస్వామ్యం గల్లంత అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయాడు, చంద్రబాబు నాయుడు గారు పని అయిపోయిందని ఆయన భ్రమిస్తే ఎలాగా? ఒక ఇండిపెండెంట్ క్వాజీ జ్యుడిషియరీ అథారిటీ కలిగినటువంటి ఒక ఏజెన్సీ పని చేయకోకుండా వాళ్ళ కాళ్ళకి చేతులకి అడ్డం పడి నీ అధికారాన్ని నిలబెట్టుకోవడం ప్రజాస్వామ్యంలో సాధ్యం కాదు. అధికారం పోయేటప్పుడు పోతుంది, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. అంతే తప్ప అదేదో ఈసీ మీదో లేదా ఎలక్ట్రానిక్ మిషన్స్ మీదో లేకపోతే సిఎస్ మీదో తోసేయటం అనేది పిరికితనం, రాజకీయ నాయకుడి లక్షణం కాదు. ఓటమిని ధైర్యంగా ఎదుర్కో చంద్రబాబు నాయుడు గారు తప్ప ఎప్పుడు గెలిపే రావాలంటే కుదరదు. నువ్వు దుర్మార్గమైన పనులు చేశావు. ఈ రాష్ట్రంలో పసుపు కుంకుమ ఇస్తేనే గెలుస్తావా? 5 సంవత్సరాలు ఏం పరిపాలన చేశావు నువ్వు? నీ 5 సంవత్సరాల పరిపాలనకి కూడా ప్రజలు ఇవ్వబోతున్న నిర్ణయం, ఆ నిర్ణయానికి ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు బెంబేలెత్తున్నావు? దీనికి సమాధానం చెప్పాలని మనం చేస్తున్నాం. ఇంకా
ఈసీ మీకు బీజేపీ ఒక ఫ్రాంచైజీ కార్యాలయం లాగా ఉందని మీరు చెప్పినట్టు వాళ్ళు ఆడుతున్నారు. రేపు ఢిల్లీ వెళ్ళి కంప్లైంట్ చేస్తాను, అవసరం.
ఢిల్లీ వెళ్ళపోతే వాషింగ్టన్ వెళ్ళి కంప్లైంట్ చేయమనండి, no problem at all. EC ఇక అంటే మీరు ఆయన చెప్పిన దానిలో వేదంలాగా ఈసీ, సిఎస్, జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్, ఎవరు ఇంకొకరు మోడీ గారు, వీళ్ళందరూ ఒకటా? ఏంది నాకు అర్థం కాలేదు. We are living in democracy, we are believing in democracy. ప్రజాస్వామ్యాన్ని నమ్ముతున్నటువంటి వ్యక్తులం. అందరూ ఏకమైపోతారా? వ్యవస్థ ఏకమైతే వ్యవస్థలు బతుకుతాయా?
నీ దగ్గర సత్తా లేక, నువ్వు సరిగ్గా పరిపాలన చేయలేక, ప్రజల్ని మెప్పించలేక, చిత్తశుద్ధి పరిపాలన చేయలేక, ప్రజారంజకమైన పరిపాలన చేయలేక, ప్రజలు నిన్ను తిరస్కరిస్తున్నటువంటి దశ నీకు అర్థమైపోయి వారి మీద వీరి మీద గంతులేస్తే సరిపోతుందా చంద్రబాబు నాయుడు గారు? నువ్వు పరిపాలన సక్రమంగా చేసి ఉంటే మళ్ళీ నిన్ను ఎన్నుకునేవారు. నీ పరిపాలన సక్రమంగా లేదు, నువ్వు అనేక రకాల దోపిడీలు చేశావు, నీ ఎమ్మెల్యేలు అనేక రకాల దోపిడీ చేశారు. There is lot of anti establishment ఉన్నది. దాన్ని చూసి ఇవాళ నువ్వు కంగారు పడిపోయి ఈసీ మీద, లేకపోతే ఎలక్ట్రానిక్ మిషన్స్ మీద, సిఎస్ మీద, వాడి మీద వీడి మీద పడిపోతే ఏం లాభం? ఈ అందరూ ఎక్కడ ఇవాళ పుట్టుకొచ్చారా? ఐపీఎస్ ఆఫీసులు, ఐఏఎస్ ఆఫీసులు నీ దగ్గర పనిచేయలేదా? నీ దగ్గర వివిధ పోస్టుల్లో పనిచేయలేదా? నేను అడుగుతా ఉన్నా, ఎల్వి సుబ్రహ్మణ్యం సిఎస్గా ఉన్నా, నీ దగ్గర పనిచేయలేదా? నువ్వు పోస్టింగ్ ఇవ్వలేదా ఆయనకి? ఆయన పనిచేయలేదు నీ దగ్గర? కొత్తగా వచ్చాడా ఇవాళ ఏమన్నా నిన్న మొన్న? పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు ఎందుకు? మీరు సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, ఆంధ్ర రాష్ట్రానికి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. అదేదో చెప్పినట్టుగా అవసరమైతే కేంద్రంలో చక్రం కూడా తిప్పడానికి ప్రయత్నం చేశారు, తిరిగిందో లేదో మాకు తెలియదు. మరి అలాంటి పెద్ద మనిషి మీరు ఇలా బెంబేలు పడిపోతారు ఏంటండి చంద్రబాబు నాయుడు గారు? మంగళగిరిలో మీ అబ్బాయి పరిస్థితి అటు ఇటుగా ఉందని మీరు కంగారు పడితే ఎలాగా? దయచేసి ఓర్పుగా ఉండండి, సహనంగా ఉండండి. నేను మనవి చేస్తున్నా, ప్రజాస్వామ్యంలో ఓటమి గెలుపు వస్తుంటాయి. పెద్ద పెద్ద వాళ్ళు ఓడిపోయారు, మీరు ఓడిపోయేదేంటి? చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఓడిపోయారు. కాబట్టి మీరు ఓడిపోతానంటే అంత భయపడిపోయి, అంత బెంబేలు పడిపోయి ఈసీ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఎలక్ట్రానిక్ మిషన్స్ ఏమిటిది నాకు అర్థం కాలేదు. వీవీప్యాట్ నొక్కితే రాలేదా పక్కన ఫ్యాను? మాకు వచ్చింది, మీకు కూడా సైకిల్ వచ్చి ఉంటుంది, చెప్పమని అడుగుతా ఉన్నా. సైకిల్ రాలేదా ఫ్యాన్ వచ్చిందా చెప్పమను. ఏది పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు, అర్థం కాదు. సో దయచేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 23 తర్వాత మాజీ కాబోతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మనవి చేస్తున్నాను, ఓర్పుగా సహనంగా ఉండండి, వ్యవస్థల్ని ధ్వంసం చేసే కార్యక్రమం చేయకండి.